కిట తక్క తరి కిట తా తే తే తా తి తే తే తా తై యుం తా హ తై యుం తై యుం తా తా తై యుం తా.
ఏ అదిగోనే సూరజ్. క్లాస్ అయిపోయినాక బయటకు వస్తాడు. కారు ఎక్కే లోపల తన దగ్గర నంబర్ తీసుకో.
వెళ్ళవే. అయినా నేను
ఏ వెళ్ళవే,
ఇది నిన్న ఇంటికి చాలా లేటుగా వచ్చిందే. క్లాస్ అయిపోగానే దీన్ని దగ్గరుండి అమ్మ ఇంటికి తీసుకురమ్మందే. వెళ్ళవే, వెళ్ళు వెళ్ళు.
వెళ్ళవే, వెళ్ళు, చెప్తున్నాను కదా, వెళ్ళు, త్వరగా వెళ్ళు.
రా సూరజ్,
ఆ?
నీ డాన్స్ చేశాను.
ఆ.
కొత్త డాన్స్ ఏమైనా ప్రాక్టీస్ చేస్తున్నావా?
ఆ, చేస్తున్నాను.
నీ నెంబర్?
ఆ, తీసుకో, నైన్ సెవెన్.
ఈరోజు బాగా క్లాస్ జరిగింది కదా.
అవునే, రేపు నేను ప్రాక్టీస్ చేయాలి.
రేపు ఈవినింగ్ అన్నావు, కన్ఫర్మా?
నేను బయలుదేరుతాను. Thank you.
okay, అలాగే.
<laughs> ఏ ఇచ్చాడా? ఏ సూపర్.
Hey super. ఏ నువ్వు పార్టీ ఇవ్వాలి. దివ్య ఇదే ఇక్కడే ఎక్కడికి వెళ్ళింది ఏమోనే.
దివ్య
రా,
రా.
ఎటెళ్ళిందోనే. దివ్యను ఎవరైనా చూసారా? లేదే, చూడలేదే. రేఖ, దివ్యాని చూసావా? లేదే. మేమందరం తను ఎవరితోనో మాట్లాడుతుంది అనుకున్నాం. నిన్నెందుకు లేట్ అయిందని అడిగినప్పుడు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నానని చెప్పింది. చాలాసేపు వెతికాం, కనపడలేదు.
దివ్య డాన్స్ క్లాస్లో జాయిన్ అయ్యి వారమేగా అయింది. నీ స్కూల్లో మిగతా వాళ్ళెవరూ అక్కడ జాయిన్ అవ్వలేదు. మరెవరు దివ్యతో మాట్లాడిన ఫ్రెండు? నువ్వు ఆ ఫ్రెండ్ని చూసావా?
లేదు, నిన్న అడిగినప్పుడే తను చెప్పింది.
కీర్తి, నేను అడిగే ప్రశ్నకి నువ్వు ఆలోచించి సమాధానం చెప్పాలి. It's very important. Okay? Divya తన ఫ్రెండ్కి వయసంతో చెప్పిందా? తను ఆ ఫ్రెండ్ని ఆమె, అతడు, వాడు, వీడు, అంకుల్, ఆంటీ అని పిలిచిందా?
లేదు, కొత్త ఫ్రెండ్ అనే చెప్పింది.
రితిక, బాగా చాలా టెన్షన్గా ఉన్నారు.
Sir,
If any cost you find the child, అందుకే నేను ఇక్కడ పిలిపించాను.
I'll do my best sir. ఇదిగో, అన్ని సెంటర్స్కి సిఓబి అలర్ట్ పంపాలి. Trafficking, sexual assault, ransom, kidnapping, భిక్షగాల mafia అన్ని కలిపి ఒక వైడ్ నెట్ సెట్ చేయాలి.
Ma'am.
Next forty eight hours లో తను దొరకకపోతే statistically speaking we may not find her alive.
Yes ma'am.
So let's make this quick.
Hello, నేను మాట్లాడేది వినిపిస్తుందా? ఆంధ్ర అలర్ట్గా ఉండండి.
సిద్ధు సిద్ధు
ఇటు కొట్టు, ఇటు కొట్టు.
కమాన్ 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 పాస్ రే త్వరగా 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 కృష్ణ ఇటు రైట్ రైట్ రైట్.
ఏ ఇటు చూడరా, రే ఇటు పంపి. ఏ అదిగో అదిగో వాడు వస్తున్నాడు చూడు, అదిగో ఇటు పాస్ ఇటు పాస్.
ఏంట్రా ఇలా తన్నావు?
ఓ ఛ, ఏంద్రా అలా కొట్టావు?
ఏంట్రా? అయ్యో, ఏ పెనాల్టీ మిస్ అయింది కదరా.
నువ్వు వెళ్ళి పో, నేను రాను, వెళ్ళి నువ్వే వెళ్ళు,
పోరా, ఎవరో ఒకరు వెళ్ళి తీసుకురావాలి. వెళ్ళండి. నువ్వే కొట్టావు, నువ్వే వెళ్తే పో.
తీసుకురా పెళ్ళి.
ఇక్కడ ఫుట్బాల్ ఆడుకోవడానికి వచ్చిన పిల్లలేనండి ఆ బాడీని చూసింది. అవును.
వెనకరండి, వెళ్ళండి. చెప్పేది మీకే, కాస్త దూరంగా ఉండండి.
అనేది లేదే.
వెళ్ళండమ్మా, వెనకెళ్ళమ్మా.
పోలీస్ డిపార్ట్మెంట్ అంత పడేలా చేస్తా ఉన్నారు. త్వరగా సాల్వ్ చేస్తారని జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
నగర శివార్లలో ఉన్న డంపింగ్ యార్డ్ దగ్గర ఒక ఆరేళ్ల పాపని చంపేశారు. బాడీ దొరికిన చోటికి ఏసీపీ వాళ్ళ టీం ఇప్పుడే వచ్చారు. ఈ కేసుని ఒక ఛాలెంజ్ గా పోలీసు వాళ్ళు తీసుకున్నారు. ఈ కేసుని త్వరగా ఛేదించాలని కలెక్టర్ గారు ఆదేశించారు.
ఏవైంది ఆ దివ్య దివాకర్ కేస్?
ఇదే ఆ కేస్ ఫైల్ సార్. ఐదేళ్ల పాపని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లి ఒక ర్యాన్సమ్ కాల్ కూడా లేకుండా చంపి పడేయడం. అది కూడా మన సబ్ కలెక్టర్ రాహుల్ గారి చెల్లెల కూతురు. ఇదిగోండి, ఇది ఆ పాప పోస్ట్ మార్టం రిపోర్ట్ కాపీ. మన శ్యామ్లలన్ సారే అటాప్సీ చేశారు. కడుపుకి లెఫ్ట్ సైడ్ రిబ్స్కి కింద అబ్డమెన్లో నలభై రెండు ఇంచెస్ లోతుకి లాటరల్ స్టాబ్ డౌన్. ఒక కిచెన్ నైఫ్కి ఈక్వల్ అయిన సింగిల్ ఎడ్జ్డ్ వెపన్తో ఎయిట్ సెంటీమీటర్స్ లోతుకి పొడవడం వల్లే ఆ అమ్మాయి చనిపోయింది సార్. తర్వాత నిన్న అమీర్పేట్ జంక్షన్లో ఇంకొక బాడీ దొరికింది. ఆ పోస్ట్ మార్టంని కూడా శ్యామ్లాల్ సారే చేశారు. రిపోర్టు తయారు చేస్తూ ఉండగా ఆయనకు ఒక డౌట్ వచ్చి నన్ను పిలిచారు. ఐదేళ్ల పాప చనిపోవడానికి రీజన్ కడుపుకి లెఫ్ట్ సైడ్లో రిబ్బుకి కింద పది సెంటీమీటర్ లోతుకి నలభై రెండు మీటర్ల లెంగ్త్ ఉన్న సింగిల్ ఎడ్జ్ వెపన్తో చేసిన అబ్డమెన్ స్టాబ్ వూండ్.
ఈ పిల్లల మధ్యలో
అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉన్న ఐదేళ్ల పిల్లలు తప్పితే ఇంకే కనెక్షను లేదు సార్. బట్ శ్యామ్లాల్ సార్ ఒక కన్క్లూజన్కొచ్చారు. ఈ రెండు మర్డర్స్కి కారణం ఒకే వెపన్, ఒకే హంతకుడు. Yes sir, we might be looking at a very different kind of crime.
Collector Rahul Nath involve అయిన కేసు ఇది. ఒక డౌట్ మీద ఎలాంటి ఇన్వెస్టిగేషన్ ఓపెన్ చేస్తే నో, నువ్వు కావాలంటే దీన్ని కంటిన్యూ చేయొచ్చు, బట్ కీప్ it quiet. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఎలాంటి యాంగిల్లో వెతుకుతున్నామని మీడియాకు లీక్ అవ్వకూడదు.
Sure sir, I can try to keep it quiet. But ఈ కేస్ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. ఇక మనం చేసిన ఈ ఇన్వెస్టిగేషన్ని రిపోర్టర్స్ ఈజీగా పసిగట్టేస్తారు. అలా జరిగితే అన్ని ఛానల్స్లో ప్రైమ్ టైమ్ హెడ్లైన్స్లో ఇదే ఉంటుంది, మన సిటీలో ఒక సీరియల్ కిల్లింగ్ జరుగుతుందని.